గోదావరిఖని అయ్యప్ప స్వామి దేవాలయానికి చెందిన కీర్తిశేషులు జనార్దన గురుస్వామి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం అయ్యప్ప స్వామి ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ముప్పై సంవత్సరాలుగా అయ్యప్ప ఆలయానికి గురుస్వామిగా ఉంటూ స్థానిక యువతను భక్తి మార్గంలో నడిపించిన మహానీయుడు జనార్దన్ గురుస్వామి అని పలువురు ప్రముఖులు కొనియాడారు. ఆయన శిష్యరికంలో స్థానిక యువత మాల ధరించి సన్మార్గంలో నడిచారని పేర్కొన్నారు. గురుస్వామి పరమపదించి తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆనవాయితీ మేరకు అయ్యప్ప టెంపుల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు చెప్పారు.
కీర్తిశేషులు జనార్దన్ గురుస్వామి గారి వర్ధంతి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా కూడా మన ఆ యొక్క అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ గారు ఉమ్మడి కుమారస్వామి అన్న నాయకత్వంలో చల్లా రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా హనుమంతరావు గురుస్వామి గారు, భద్రాయ గురుస్వామి గారు,
రామకృష్ణ ఆచార్యులు
రామకృష్ణ ఆచార్యులు గారు, శేఖరాచార్యులు గారు, శ్రీనివాస్ గురుస్వామి గారు, శర్మ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మన వారి కుమారుడు జనార్దన్ గురుస్వామి గారి కుమారుడు మధు, తమ్ముడు రాజేస్వామి అందరి సమక్షంలో ఇంత గొప్పగా గురుస్వామి గారి వర్ధంతి కార్యక్రమము అయ్యప్పల సమక్షంలో జరగడం అనేది నిజంగా చాలా సంతోషం. ఈరోజు అయ్యప్ప స్వామి దీక్ష ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో అనేక మందికి దీక్షనివ్వడంతో పాటు అందరూ కూడా ఒక క్రమశిక్షణ మార్గంలో నడవాలని చెప్పి అందరికి కూడా మంచి సుగుణాలను అలవాటు చేసినటువంటి గురుస్వామి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాకు కూడా మాల వేసి ఈ సమాజంలో ఇంతకంటే గొప్ప మార్గం ఏమి లేదని బోధించి మాకు ఇంత గొప్ప మార్గాన్ని అందించి మేమింత ప్రజాసేవ చేసేటువంటి విధంగా మంచి గుణాలను పెంపొందించే విధంగా చేసినటువంటి గురుస్వామి జనార్దన్ గురుస్వామి మన మధ్యలో లేకపోవడం అనేది చాలా చాలా బాధాకరం.
స్వర్గీయ కెఎన్ జనార్దన్ గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి మన ప్రతి సంవత్సరం యథావిధిగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా గురుభక్తితోటి వారికి మనం నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా గోదావరి ఖనిలో చాలామంది గురుస్వాములు రామన్ కుట్టి కానీ, విజయ్ కుమార్ నాయర్ కానీ, విఎస్ మూర్తి గారు కానివ్వండి, మన ఎన్వి నాగేశ్వరరావు గారు కానివ్వండి, మన గుడి కట్టించినటువంటి వాళ్ళందరికీ కూడా సాంబయ్య గారు, చక్రధరరావు గారు, మన చాలామంది దీనికి ఈ గుడికి శంకుస్థాపన చేసి మరి ముందుబడి ఈరోజు మనము మన భక్తుల సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల సహకారంతో దినదినాభివృద్ధి చెందుతూ మరి మన ఆలయాన్ని సుందరంగా మరి ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దడంలో మీ అందరి సహకారము, రాజకీయ నాయకుల సహకారము, సింగరేణి అధికారుల సహకారం పూర్తి స్థాయిలో మనకుంది.
చక్రధర్ చక్రధర్ కష్టపడ్డారు.
అదేవిధంగా మరి ఈ యొక్క ఆనవాయితీని ఎల్లవే అన్ని సంవత్సరాలు కూడా కొనసాగించాలని మరి మనం అందరి మనం అందరం కూడా ఆ గురు స్వాముల యొక్క సూచనలు, వారి ఆలోచనలు, వారి విధానాలను మనం అనుసరించి మన దీక్షా కార్యక్రమాన్ని కొనసాగించి గత మరి ముప్పై ముప్పై సంవత్సరాల నుండి కూడా మరి మన ఆలయం నుండి వెళ్తూ ఒక చిన్న ఒక సంఘటన తప్ప ఇక మిగతా వాళ్ళందరూ కూడా క్షేమంగా ఏ విధంగా అయితే పోయినరో అదేవిధంగా చిరునవ్వుతోటి మళ్ళీ వారి కుటుంబాలలో కలిసి యథావిధిగా ఉంటున్నారంటే వారి యొక్క గురు బలం మనకు బాగా ఉంది కాబట్టి ఆ అనుసరిస్తారని భావిస్తూ మీ అందరికీ మరొకసారి కూడా స్వామి శరణం చెప్తూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రతి అయ్యప్ప స్వాములకు, మాతలకు అందరికీ కూడా, ముఖ్యంగా భద్రాయ గురుస్వామి గారికి, అదేవిధంగా మేము జటకా అని పిలుచుకున్న మా గురుస్వామి శ్రీనివాసరావు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. ఓం శ్రీ స్వామి.
కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఆలయ గురుస్వామి హనుమంత్, గుమ్మడి కుమారస్వామి, ఆలయ పండితులు రామకృష్ణ శర్మ, శేఖరాచార్యులు అధిక సంఖ్యలో అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.